హలో గైస్, నేను స్వరూప, స్వరూప Atomy magic ఛానల్కి స్వాగతం. ఈ లోషన్ యూస్ చేశారంటే మీ ఫేస్ అస్సలు డ్రై అవ్వదు, ఎప్పుడు చాలా సాఫ్ట్గా, స్మూత్గా, హైడ్రేటెడ్గా ఉంటుంది. దీని గురించి చెప్పడానికి ముందు మీరు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఫుల్గా చూసి లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు Dry Skin ప్రాబ్లంతో బాధపడుతున్నారండి. అంతేకాకుండా ఇంకా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అసలు డ్రై స్కిన్కి కారణం ఏంటో చూద్దాము. మనం ఎండలో తిరుగుతూ ఉంటాము, సో అదొక కారణం. ఎక్కువ వాటర్ అయితే అస్సలు తాగమన్నమాట. ఇంకా పోషకాలు ఉన్న ఆహారం మనం అసలు తినమన్నమాట. సో ఏంటంటే మనం తీసుకున్న ఆహారంలో ఎక్కువ న్యూట్రిషన్స్ ఉండడం లేదు కదా, అదొకటి. అలాగే ఉప్పు, అలాగే కారం, మసాలా ఇలాంటివి ఎక్కువ తీసుకోవటం వలన. సో ఇన్ని రకాల కారణాలు ఉన్నాయన్నమాట మన ఫేస్ డ్రై అవ్వడానికి. సో ఫేస్ డ్రై అవ్వడం వల్ల మన స్కిన్ ఏంటంటే ముడతలు పడిపోయింది, త్వరగా ముడతలు రావడం స్టార్ట్ అయింది. అలాగే చర్మం మొత్తం పొడిపారిపోయినట్టుగా అయిపోతుంది, పొట్లు పొట్లుగా అయిపోయింది. ఎక్కువ మూతి చుట్టూ, అలాగే చిన్ దగ్గర, ఇంకా కళ్ళ కింద ఇలా బాగా డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు 100% సొల్యూషన్ అనమాట. మన స్కిన్ డ్రై అవ్వకుండా చక్కగా హైడ్రేటెడ్గా, మాయిశ్చరైజింగ్గా ఉండటం కోసం నేను మీకు Atomy fame lotion తీసుకొచ్చాను. లోషన్ అన్నా మాయిశ్చరైజింగ్ క్రీమ్ అన్నా రెండు ఒకటే. సో ఈ లోషన్ యూస్ చేస్తే ఫేస్ డ్రై అవ్వదండి. అలాగే మన ఫేస్ ఏంటంటే మాయిశ్చరైజింగ్గా ఉంటుంది, అలాగే హైడ్రేటెడ్గా ఉంటుంది అనమాట. మన ఫేస్ స్కిన్ పైన ముడతలు పడవు, అలాగే ముడతలు కూడా మనకి తగ్గుతాయి అనమాట. యాంటీ ఏజింగ్ లాగా ఇది ఉపయోగపడుతుంది, ఫైన్ లైన్స్ అవన్నీ తగ్గుతాయి అనమాట. సో మన Atomy the fame lotion use చేయడం వల్ల చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. ఈ లోషన్ ఎవరైనా యూస్ చేయొచ్చండి, ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఈ లోషన్ యూస్ చేయొచ్చు. అలాగే దీనిని 2 పూట్ల యూస్ చేయొచ్చు. మార్నింగ్ పెట్టుకుని కూడా మీరు బయటకు వెళ్ళొచ్చు, ప్రాబ్లం అయితే ఏముండదు. ఎందుకంటే ఇది మాయిశ్చరైజింగ్ క్రీమ్ కాబట్టి మనం ఎండలోకి వెళ్ళినా ప్రాబ్లం ఉండదు. ఇది ఆల్ స్కిన్ టైప్ అండి, ప్రతి ఒక్క స్కిన్కి ఇది సూట్ అవుతుంది. అదే అంతేకాకుండా ఇందులో హెర్బల్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కాబట్టి ఇది వాడటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చాలా రకాల బెనిఫిట్స్ మీకు ఉంటాయన్నమాట. అవేంటో కూడా చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఇందులో త్రిబుల్ ఆయిల్, అలాగే argan kernel oil, micro capsule oil, panthenol, ఇంకా ఇందులో 5 రకాల హైలరానిక్ యాసిడ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో హైలరానిక్ యాసిడ్స్ అంటే చాలా వాల్యుబుల్, నేను చాలాసార్లు మీకు చెప్పాను. అది మన ఫేస్కి యూజ్ చేయడం వల్ల చాలా రకాల బెనిఫిట్స్ మనకు కలుగుతాయి అన్నమాట. సో ఇన్ని రకాల మంచి మంచి ఇంగ్రీడియంట్స్ మనకి ఈ లోషన్లో ఉన్నాయి కాబట్టి మనకి 100% మన ఫేస్కి చాలా రకాల బెనిఫిట్స్ ఇస్తుంది అనమాట. ఇప్పుడు అవేంటో చూద్దాం. ఈ లోషన్ యూస్ చేయడం వల్ల మన ఫేస్ చాలా హైడ్రేటెడ్గా ఉంటుంది, మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా ఫ్రెష్ లుక్తో మనం కనిపిస్తామన్నమాట. ఈ ఆయిల్ని మన ఫేస్ పై ఉన్న ఆయిల్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇంకా ఇది రాయడం వల్ల మన చర్మ రంగు కూడా మారుద్ది అనమాట. అంటే మంచి కాంప్లెక్షన్ అనేది ఉంటుంది మనకి. చర్మానికి మంచి పోషకాలను అందిస్తుంది. అలాగే స్కిన్ యవ్వనంగా ఫ్రెష్గా కనిపించేలాగా చేస్తుంది అనమాట. ఇన్ని రకాల లాభాలు ఉన్నాయి మన ఫేమ్ లోషన్లో. సో మీరు ఇది కావాలనుకుంటే కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నా నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేయండి, లేదా వాట్సాప్ మెసేజ్ కూడా మీరు పెట్టచ్చు. నేను ఎనీ టైం నేను రిప్లై ఇస్తాను. కాల్ చేస్తే నేను అన్నీ మీకు డీటెయిల్స్ కూడా చెప్తాను అన్నమాట. స్కిన్ చాలా డ్రై అయిపోతుంది అని చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు మాత్రం ఫేమ్ లోషన్ యూస్ చేసుకోండి. మీకు అన్ని విధాలుగా బాగుంటుంది, 100% మీకు రిజల్ట్ కనిపిస్తుంది అనమాట ఇది. సో మీకు ఇది కావాలనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, నేను మీకు పంపిస్తాను. Home delivery available India wide. ఇలాంటి చాలా చాలా మంచి మంచి ప్రొడక్ట్స్ నేను మీ ముందుకు తీసుకొస్తాను అనమాట. హెల్త్కి సంబంధించి, అలాగే బ్యూటీకి సంబంధించి లోషన్స్ కానివ్వండి, టోనర్స్ కానివ్వండి, ఇంకా ఫేస్ వాష్లు కానివ్వండి, డే క్రీమ్స్, నైట్ క్రీమ్స్, చాలా రకాల మంచి మంచి ప్రొడక్ట్స్ మా దగ్గర ఉన్నాయి. సో ఇవేంటంటే కెమికల్స్ లేకుండా తయారు చేశారు కాబట్టి 100% మీకు రిజల్ట్ ఉంటుంది, మంచి ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట మీ ఫేస్ పైన. సైడ్ ఎఫెక్ట్స్ అయితే అసలు ఏమీ ఉండవండి. ఇది అందరికీ సెట్ అవుతుంది, ఆల్ స్కిన్ టైప్ అనమాట. ప్రతి ఒక్క ఏజ్ వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. అలాగే హెల్త్కి సంబంధించి కూడా మన దగ్గర చాలా రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి, మంచి మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఫుడ్ సప్లిమెంట్స్ ఉన్నాయన్నమాట. మీకు ఎవరికి ఏది కావాలనుకున్నా సరే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. మరి ఇలాంటి మంచి మంచి ప్రొడక్ట్స్ గురించి నేను మీకు చెప్తాను కదా. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోను ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నెక్స్ట్ ఇంకొక మంచి ప్రోడక్ట్తో మీ ముందుకు వస్తాను. బాయ్.